ఒక చిన్న తప్పు జీవితాన్నే నాశనం చేస్తుంది అనే కాన్సెప్ట్ మీద ఆధారపడి ఉంటుంది ఈ కథ. పద్దెనిమిదేళ్ల ఓ యువకుడు నేర ప్రపంచంలో ఎలా చిక్కుకున్నాడు? ఎవరి నమ్మకంతో ఎలా మోసపోయాడు? చివరకు ఏమైంది? రవి తన తల్లి, సోదరి అనితతో కలిసి చిన్న గుడిసెలో ఉంటాడు. చదువు మీద ఆసక్తి ఉన్నా కుటుంబ పరిస్థితులు బాగోలేక చిన్న చిన్న పనులు చేస్తూ జీవనం సాగిస్తాడు. రాజు అనే లోకల్ చిల్లర దొంగ రవిని ట్రాప్ చేస్తాడు. ఒక్క చిన్న పని చేస్తే ఐదు వేలు వస్తాయి అంటూ నమ్మించేస్తాడు. ఆ పని నగరం బయట ఓ బ్యాగ్ తీసుకుని ఒకరికి ఇవ్వడం మాత్రమే అంటాడు. రవి తీసుకున్న బ్యాగ్లో ఏముందో తెలియదు. కాని అది డ్రగ్స్ అని తెలుసుకుంటాడు తర్వాత. అప్పటికే రవిని పోలీసులు గమనిస్తారు. రవి తప్పించుకునే ప్రయత్నం చేస్తాడు, కానీ చివరకు పోలీసులు పట్టుకుంటారు. అక్కడే ప్రవేశిస్తాడు గణేష్ అనే గ్యాంగ్ లీడర్. అంతా తన ప్లాన్ అని తెలుస్తుంది. రాజు, గణేష్ కలిసి అమాయకుణ్ణి వాడుకుంటూ డ్రగ్స్ పంపిణీ చేస్తున్నారంటారు. అనిత పోలీస్ స్టేషన్కి వచ్చి తన అన్నను విడిపించమని వేడుకుంటుంది. సి మోహన్ కాస్త మనసు మార్చుకుని రవిని రక్షించేందుకు ప్రయత్నిస్తాడు. గణేష్ గ్యాంగ్ మీద రైడ్ చేస్తారు. సి మోహన్ గ్యాంగ్ మీద దాడి చేస్తాడు. గణేష్ పోలీస్ ఎన్కౌంటర్లో చనిపోతాడు. రాజు అరెస్ట్ అవుతాడు. రవి నిర్దోషిగా తేలి బయటకు వస్తాడు. రవి బయటకు వచ్చిన తర్వాత చదువు మీద దృష్టి పెడతాడు. నిజమైన గెలుపు మన జీవితాన్ని సరిదిద్దుకోవడమే అనే మెసేజ్తో కథ.